రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. సో ఈరోజు ఈ వీడియోలో అయితే మన పత్తి పంటలో అనేది ఐదో స్ప్రేయింగ్ అనేది చేయడం జరిగింది. సో ఈ ఐదో స్ప్రేయింగ్ అనేది ఏం చేశామనే దాని గురించి ఈ వీడియోలో మీకు పూర్తి సమాచారం అనేది అందించడం జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి, మీకు పూర్తి సమాచారం అనేది అందించడం జరుగుతుంది. సో వీడియోలోకి అయితే వెళ్దామండి. సో ఇందులో మనం మన రెండు పత్తి పంటలు అనేది వేయడం జరిగింది. సో ఒకటి ముందుగానే నాటుకున్నాం, రెండవది వెనక నుంచి అనేది నాటుకోవడం జరిగింది ఒక 10 రోజుల వ్యవధిలో, కాల వ్యవధిలో. సో మొదటిగా అయితే మనం చిన్న పంటకు అనేది మనము లాస్ట్ స్ప్రేయింగ్ వచ్చి జేటీ అగ్రిటెక్ వాళ్ళు lyka అనేది స్ప్రే చేయడం జరిగింది. అది స్ప్రే చేసి దాదాపు మనకు 15 రోజులు అనేది అవ్వడం జరుగుతుంది. సో మనం ముందుగా నాటుకున్న పత్తికి వచ్చి మనం ఇక్కడ చూస్తున్నది. సో దీన్ని మనకు లాస్ట్ స్ప్రేయింగ్ వచ్చి మనం యూపీఎల్ కంపెనీకి చెందిన అపాచీ అనేది స్ప్రే చేయడం జరిగింది. సో దాంతోపాటు మనకు యాంప్లిగో కూడా స్ప్రే చేయడం జరిగింది. సో ఇప్పుడు ప్రధానంగా నాకున్న ప్రధాన సమస్య ఏంటంటే మనకు దాదాపు ఆ స్ప్రేయింగ్ చేసి 15 రోజులు అవుతున్నాయి. ఇప్పుడు మనకు తామర పురుగు సమస్య ఉంది, అలాగే పురుగు సమస్య పిందెలో అనేది పురుగు సమస్య ఉంది. అలాగే మనకు సాలుకు సాలుకు మధ్య అనేది ఎక్కువగా గుంపుగా అవడం వల్ల ఈ దోమ సమస్య అనేది పచ్చదోమ, తెల్లదోమ సమస్య అనేది ఎక్కువగా ఉంది. సో దీనికి సంబంధించి మనం ఒక ప్రోడక్ట్ అయితే తీసుకురావడం జరిగింది. సో ఇప్పుడు మనకు ప్రధానంగా పూత దశ అనేది అధికంగా ఉంది, పిందె దశ ఉంది. సో ఆ పిందె అనేది రాలిపోకుండా మనకు కాయగా పిందె కాయగా మారడానికి సెట్ అయ్యే విధంగా అనేది ఈ స్ప్రేయింగ్ అయితే ఖచ్చితంగా వాడాలని ఒక మంచి స్ప్రేయింగ్ అనేది తీసుకురావడం జరిగింది. సో వీడియోలోకి అయితే వెళ్దామండి. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకురావడానికి నాకు ప్రోత్సాహంగా ఉంటుంది. సో మనం ఈ పత్తి పంటలో అనేది మన పత్తి పంటకు వచ్చి మనం ఐదో స్ప్రేయింగ్ అయితే ఈ అదామా కంపెనీకి చెందిన trassid అనేది వాడడం జరిగిందండి. సో దీన్ని మనం ఇంతకుముందు మిరప పంటలో కూడా వాడాము, ఇప్పుడు మనకు పత్తి పంటలో అనేది కూడా వాడడం జరుగుతుంది. సో ఇందులో మనకు టెక్నికల్ అనేది ఏంటంటే మనకు డైఫెన్థ్యూరాన్ అనేది మనకు 40%, అలాగే స్పినోటోరం అనేది 5% ఎస్సీ రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. సో ఈ డైఫెన్థ్యూరాన్ అనేది మనకు ఈ సింజెంటా కంపెనీకి చెందిన పోలో టెక్నికల్ అనేది ఇందులో ఉంటుంది. సో దీంతో పాటు మనకు ఈ స్పినోటోరం అనేది మనకు ఈ కోర్టివా వాళ్ళది delegate టెక్నికల్ అనేది ఇందులో మిక్స్ అయి ఉండడం జరుగుతుంది. సో ఈ రెండు టెక్నికల్స్ అనేది మనకు డ్యూయల్ మోడ్ యాక్షన్ ద్వారా పనిచేయడం జరుగుతుంది. సో రెండు టెక్నికల్స్ ఒకే దాంట్లో కలిపి ఉండడం వల్ల మంచిగా రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ప్రధానంగా మనము దీన్ని ఎంత మోతాదులో వాడుకోవాలంటే మనకు పత్తి పంటలో అయితే మనం ఈ trassid నుంచి 250 ml వాడుకోవాల్సి ఉంటుంది ఈ trassid అయితే పత్తి పంటలో. సో నేనైతే ఇప్పుడు మనకు ఈ డోసేజ్ వచ్చి మనం 4 ఎకరాలకు గాను 1 లీటర్ అనేది తీసుకురావడం జరిగింది ఈ ట్రాసిడ్ని. ఇది మనకు ఎలాంటి పెట్స్ని కంట్రోల్ చేస్తుంది అనే దాని గురించి తెలుసుకున్నట్లయితే ఇది ప్రధానంగా అయితే మనకు ఈ తామర పురుగును అనేది ఖచ్చితంగా కంట్రోల్ చేస్తుందండి. సో ఈ తామర పురుగు అనేది ఎక్కువగా ఉంది నా పొలంలో అయితే. సో తామర పురుగు కంట్రోల్ అవుతుంది. అలాగే మనకు ఈ పూతలో పిందెకి అనేది హోల్ అనేది వేయడం జరిగింది. ఈ పురుగు సమస్య కూడా అధికంగా ఉంది. అందుకోసం ఇది పురుగును కూడా కంట్రోల్ చేస్తుంది ఇది ఖచ్చితంగా అయితే. సో దాంతోపాటు మనకు తెల్లదోమ, పచ్చదోమ, జిగి అనే దాన్ని కూడా కంట్రోల్ చేయడానికి ఇది ఇందులో Difenthiuron అనేది ఉంది కాబట్టి ఇది చాలా సమర్థవంతంగా పనిచేయడానికి ఇది ఎక్సలెంట్గా దోహదపడుతుంది. సో ఇందులో మనకు రెండు రకాల టెక్నికల్ అనేది ఉండడం వల్ల చాలా మంచి టెక్నికల్స్ అనేది ఇందులో అదామ వాళ్ళు తీసుకురావడం జరిగింది. సో ఈ ప్రోడక్ట్ అయితే వాడుకోవచ్చు. దీన్ని మనం మిరపలో కూడా ఇంతకుముందు గత సంవత్సరం వాడాము. సో ఇప్పుడు మనం పత్తి పంటలో వాడదామని తీసుకురావడం జరిగింది. సో దీని ధర అయితే కొంచెం ఎక్కువగానే ఉంటుందండి ఈ trassid ధర వచ్చి. సో ఎవరైనా వాడాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వాడుకోవచ్చు. మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో నేనైతే నిన్న అయితే స్ప్రే చేయడం జరిగింది. ఈ trassid స్ప్రే చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే మనకు ఈ దోమ సమస్య ఉంది, పురుగు సమస్య ఉంది, అలాగే తామర పురుగు సమస్య ఉంది అనే ఉద్దేశంతో దీనివల్ల మనకు అన్ని రకాల రసం పీల్చు పురుగులు కంట్రోల్ అవుతాయనే ఉద్దేశంతో దీన్ని సింగిల్గానే స్ప్రే చేయడం జరిగింది నేనైతే. సో మనం రెండు పత్తి పంటలకు అనేది టోటల్గా 4 ఎకరాలకు పైనే ఉంటుంది. సో దీన్ని అయితే స్ప్రే చేయడం జరిగింది నేనైతే. సో మనం దీన్ని వచ్చి మనకు దాదాపు ఈ పంట చూస్తున్న పంట వచ్చి మనకు ఇది 60 రోజుల పైబడే ఉంటుంది. ఇది వచ్చి మనకు అది వచ్చి మనకు దాదాపుగా 50 రోజుల అంత కాల వ్యవధిలో అనేది ఉండడం జరుగుతుంది ముందు రెండు పంటలు అనేది. సో ఇప్పుడు ఈ trassid అనేది మనకు ఈ పూత దశలో అనేది వాడుకుంటే చాలా మంచి నివారణ అనేది రావడానికి ఆస్కారం ఉంటుంది. వచ్చిన పూత మొత్తం పిందెగా మారి పిందె కాయగా మారడానికి ఇది చాలా ఎక్సలెంట్గా అయితే దోహదపడుతుంది. సో ఎందుకంటే చాలామంది మనం ఈ మిరప పంటలో ఈ delegate అనేది స్ప్రే చేసి ఉంటారు చాలామంది రైతులైతే. సో అది ఏ విధంగా పనిచేస్తుందో దానికి అదనంగా పనిచేసే అవకాశం ఈ trassid అనేది ఉంటుంది. సో ఈ అదమ కంపెనీ వాళ్ళైతే చాలా మంచి ప్రోడక్ట్ అయితే తీసుకురావడం జరిగింది. సో దీన్ని మనం ఒక ఎకరానికి వచ్చి 250 mlని స్ప్రే చేసుకోండి. సో ఈ 250 ml ధర మనకు దాదాపుగా ఎగ్జాక్ట్ కరెక్ట్ రేట్ అయితే చెప్పలేను, ధర అనేది ఏరియాని బట్టి మారుతూ ఉంటుంది కాబట్టి దీని ధర అనేది మనకు 1700 నుంచి 1800 మధ్యలో అనేది లభించడం జరుగుతుంది 250 ml ధర వచ్చి. సో ఎవరైనా వాడాలి అనుకున్న వాళ్ళు వాడుకోవచ్చు, ఎలాంటి అభ్యంతరం అయితే ఉండదు. మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఎవరైనా దీన్ని స్ప్రే చేసేటప్పుడు మనకు భూమిలో తేమ ఉండే విధంగా అయితే చూసుకోండి, తడిబెట్టి తర్వాత స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. దీంతో పాటు మనకు దీన్ని చిన్న దశలో ఉన్నప్పుడు అయితే స్ప్రే చేసుకోవద్దండి. సో మంచిగా పూత పిందే దశ ఉన్న సమయంలో అయితే స్ప్రే చేసుకోండి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. దాంతోపాటు మొక్క అనేది మంచిగా తడిసే విధంగా అయితే స్ప్రే చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇప్పుడు నేను మన పంట ఏ విధంగా ఉంది అనే దాని గురించి కూడా మీకు వీడియోలో అనేది పంట కూడా చూపించడం జరుగుతుంది. సో వీడియో చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం పత్తి పంట చూస్తే ఇప్పుడైతే ఈ విధంగా ఉంది. సో ఇది మనకు దాదాపుగా పంట వయసు వచ్చి మనకు 60 రోజుల పైబడినే ఉంటుంది. సో నేనైతే ఈ రోజు అయితే నిన్న స్ప్రేయింగ్ చేసిన తర్వాత ఈ తుడిమెలు అనేది కట్ చేయించడం జరిగింది. ఎందుకంటే అధిక కొమ్మలు సైడ్ కొమ్మలు రావాలని. సో వేపుగా పెరగడం వల్ల మనకు గాలి ఆడుకోకుండా మనకు నెక్స్ట్ దోమ సమస్య ఎక్కువ అవుతుంది, అలాగే గులాబీ రంగు పరుగు సమస్య ఎక్కువ అవుతుంది ఎక్కువగా గుంపుగా ఉంటే. అందుకోసం ఈ తుడిమెలు అనేది కట్ చేయడం జరిగింది, ఇంత హైట్ చాలని. సో ఈ హైట్లో అయితే ఇప్పుడు మన పంట అనేది ఉందన్న.
సో కొమ్మలు అనేది కూడా మీరు చూసుకోవచ్చు, చాలా మంచిగా వస్తుంది. సో ఈ కొమ్మలు అనేవి పెరగాలనే ఉద్దేశంతోనే నేను జుట్టును అనేది ప్రతి ఒక్క మొక్కకి మీరు చూసుకోవచ్చు, ఈ జుట్టునైతే కట్ చేయడం జరిగింది. సో దోమ సమస్య అలాగే ఈ పురుగు సమస్య అనేది కూడా ఎక్కువగా ఉండడం వల్ల నేను ఈ trassid అనేది వాడాను. ప్రతి ఒక్క రైతన్న అయితే వాడుకోవచ్చు, ఎలాంటి అభ్యంతరం అయితే ఉండదండి. చాలా మంచి ప్రోడక్టే అది. సో మంచి టెక్నికల్స్ ఉన్నాయండి ఆ ప్రోడక్ట్ కాదు, అందులో టెక్నికల్స్ అనేది చాలా మంచిగా ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క రైతు వాడుకోవచ్చు. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు అయితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకురావడానికి నాకు ప్రోత్సాహంగా ఉంటుంది. సో ప్రతి ఒక్క రైతన్న అయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.